సాక్షాత్తు వానర రూపంలో వచ్చి రెండుసార్లు ఆయన నాకు డైరెక్ట్గానే కనబడడం జరిగింది. ఆయన రూపంలో వచ్చి ఒక గంట ఉంటాడు, అందరూ చూస్తూ ఉండగానే మాయమవుతుంది. ఎవరికి కనబడు నాకు కనపడతాడు, గంట తర్వాత మాయమైపోతూ చేయడం జరిగింది. సార్, నా పేరు మా షరీఫ్, నేను ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేస్తున్నాను. చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి అంటే నాకు భక్తి ఎక్కువ. తర్వాత నా బిడ్డకు కూడా అంజుమ్ అని పేరు పెట్టుకున్నాను ఇరవై సంవత్సరాల క్రితమే. నేను ఒక గుడి కట్టాలనే సంకల్పంతో ముందుకెళ్తూ వచ్చినాను. గవర్నమెంట్ ల్యాండ్ను తీసుకొని నేను ఒక కొనుక్కుని కొనుక్కున్న తర్వాత డెవలప్ చేసుకుంటూ వచ్చినాను. రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై రెండున శంకుస్థాపన చేసిన దేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించి అప్పటి నుండి ప్రతి మంగళవారము అభిషేకాలు చేసుకుంటూ సంవత్సరంలో నాలుగు సార్లు శ్రీరామనవమి, హనుమ జయంతి, శ్రావణ మాసం మూడో వారము, జనవరి ఇరవై రెండు ప్రతి సంవత్సరం వార్షికోత్సవం ఇవన్నీ అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ సొంత నిధులతో కొంతమంది దాతల సహాయంతో అన్నదాన కార్యక్రమాలు అన్నీ జరుపుకుంటూ పోతున్నాను. ఈ సంవత్సరము ఇదే డేటుకు అయోధ్య రాముడు నేను నా దేవుడు, ఆయన ఇష్టమైన దేవుని ఆలయం కూడా ప్రతిష్ట కావడము చాలా సంతోషంగా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా దాతల సహాయంతో ఇంకా కొంచెం ముందుగా డెవలప్ చేసి ఇంకా బాగా చేయాలనుకున్నాను. చాలామంది నేను చేసేదాన్ని ఒక సంవత్సరం ఓర్పు పట్టి రెండో సంవత్సరం చాలా ఇబ్బందులు పెట్టినారు. జైలు కూడా పోయించినాను. ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన ఆశీస్సులు ఉండేంత వరకు ఎవరు ఏం చేయలేరని ఆయన రుజువు చేసుకున్నాడు. ఆ ప్రతి ఒక్కరూ నన్ను ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడినారు. ఇప్పుడు నేను ఆనందంగా ఉన్నాను. నా స్వామి దయ వల్ల నేను ఇంకా ఎంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని పోయిన సంవత్సరము ఫిబ్రవరి ఒకటో తారీఖు నాగప్రతిష్ఠ కూడా చేయించినాను. పక్కన మూడు నాలుగు ప్రతిష్ఠ కూడా చేయించినాను. ఇంకా ఈ ఆలయాన్ని అభివృద్ధికి ఇంకా చేయాలని ఎంతో కోరిక ఉంది. నా సంకల్పం అంతా ఇదే. నేను సా నా సత్యంత వరకు దేవుని సన్నిధిలో ఉంటూ ఆయన సేవలు చేసుకుంటూ పది మందికి సహాయం చేయాలనే ఇదితో నేను ముందుకెళ్తున్నాను. దానికి ఇన్నాళ్ళు సహకరించి ఒక ఎత్తు, ఇప్పుడు చాలామంది పెద్దలు కూడా నన్ను నాకు సహకారం అందిస్తున్నారు. అలాగే ఈ ఇప్పుడు ఈ సంవత్సరము నా దేవుడు ఎంత అనుగ్రహించినాడు, టీవీ నైన్ వారు కూడా నాకు సహకరించి నా దగ్గరకు వచ్చి ఈ విధంగా తీసుకోవడం నాకు ఇంకా చాలా ఆదర్శంగా తీసుకుంటున్నాను. ఇంకా అభివృద్ధి చెందేదానికి ధైర్యం కూడా నాకు ప్రసాదించినారని ఒక ఒక విధితో నేను భావించుకుంటున్నాను. కావున టీవీ నైన్ వారికి కూడా స్వామివారి తరపున ఆశీస్సులు ఉండాలా, నా నేను కూడా వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఒక ఇద్దరు మహిళలు కూడా ఉంటారు. వాళ్ళు పొద్దున్నే వస్తూనే దీపాలు దీప నైవేద్యం దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటూ ఆలయాన్ని శుద్ధి చేసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రతిరోజు కష్టపడుతూ ఉంటారు. నాకు విగ్రహ ప్రతిష్ఠ చేసిన సంవత్సరము మళ్ళా తర్వాత మూడో సంవత్సరము సాక్షాత్తు వానర రూపంలో వచ్చి రెండుసార్లు ఆయన నాకు డైరెక్ట్గానే కనబడడం జ- జరిగింది. ఆయన రూపంలో వచ్చి ఒక గంట ఉంటాడు. అందరూ చూస్తూ ఉండగానే మాయమవుతుంది. ఎవరికి కనబడు, నాకు కనపడతాడు. గంట తర్వాత మాయమైపోతూ రా చేయడం జరిగింది. దాంతో నేను ఇంకా ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగాను. ఆంజనేయ స్వామి నమ్ముకునే వాళ్ళకి ఎవరికి కూడా సం- సంకల్పాలన్నీ నెరవేరుస్తాడు. ఆయన ఇక్కడ కొలువు తీరినప్పటి నుండి అందరికీ ప్రతి ఒక్కరికి చేస్తున్నాడు. ఆయన ఉండాడని నిరూపించుకున్నాడు. ఈరోజు ఆయన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుడు రేపు రేపటి దినము ఈయన వి- విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజే ఆ ఆలయాన్ని కూడా ఆయన ఇష్టదేవుడు, చాలా ఇష్టదేవుడు ఆలయం కూడా ఓపెన్ కావడము చాలా ఆయన ఆశీస్సులతో జరుగుతుంది అనుకుని నాకు ఇంకా ధైర్యం వచ్చిందని చెప్పి నేను చేసుకుంటున్నాను. మరి మరి ఒకసారి టీవీ నైన్ వారికి సహకరించినందుకు చాలా చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.